అందరికీ నమస్కారం. అలనాటి నాటక ప్రస్థానం పేరుతో మేటి నటీనటుల దృశ్య శ్రవ్య కళారూపకాన్ని నేను రూపొందించడం జరిగింది. బళ్ళారి రాఘవ నుండి ఇటీవల దివంగతులైన చాట్ల శ్రీరాములు గారి వరకు ఎనభై నాలుగు మంది కళాకారుల శ్రవ్య దృశ్య అంశాలను పదిన్నర గంటల దృశ్యరూపకంగా రూపొందించడం జరిగింది. అజో విభో కందాళం ఫౌండేషన్ చైర్మన్ ఆచార్య అప్పాజేశ్వర సత్యనారాయణ గారి సమర్పణలో ఈ కళారూపకాన్ని రూపొందించి youtube లో పొందుపరచడం జరుగుతుంది. దేశ విదేశాల్లో ఉన్నటువంటి telugu నాటకాభిమానులందరూ ఈ దృశ్యరూపకాన్ని మీరు వీక్షించవచ్చు. డిసెంబర్ ఐదవ తేదీ శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకి గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్లోని sri త్యాగరాయ సాంస్కృతిక కేంద్రం ఆవరణలో జరుగుతుంది. మీ అందరికీ ఇదే ఆహ్వానం. నమస్కారం.